ఇంకా నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా చిత్ర ఎంతగానో ట్రై చేస్తుంది బాగిని డబ్బులు ఇవ్వకుండా ఉండాలని చెప్పి అనాథాశ్రమం గురించి అని చెప్పి. బాగి వార్నింగ్ ఇస్తుంది, ఇవి నా డబ్బులు, నేను జాబ్ చేసి సంపాదించిన డబ్బులు, అందుకని చెప్పి నేను ఇస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా వెళ్ళి ఒక కట్ట డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తుంది. ఇంకా అతను ఇలా చెప్తా ఉంటాడు, అమ్మాయి అనాథాశ్రమంలో ఇంతమంది ఉన్నారమ్మా, వాళ్ళందరికీ రోజు ఏ లోటు లేకుండా చూడాలంటే మినిమం యాభై లక్షలు కావాలమ్మా, ఆ డబ్బులు వస్తే కనుక అవి బ్యాంకులో వేసి ఆ వడ్డీ డబ్బులతో వీళ్ళందరికీ మంచిగా పెట్టగలమమ్మా అంటే, ఇంకా బాగా బాధపడితే ఇలా అంటూ ఉంటుంది, నా దగ్గరే ఉంటే మీకు ఇచ్చేసేదాన్ని, కానీ నేను నా దగ్గర అంత డబ్బులు లేవండి అని చెప్తే తెగ బాధపడిపోతుంది. పోన్లే అమ్మా ఇవన్నీ ఇచ్చే వాళ్ళ ఆకలి తీర్చడానికి అని చెప్పి అతను thank you అని చెప్పి ఇంక పిల్లల్ని తీసుకుని అతను వెళ్ళిపోతాడు. ఇంక అప్పుడే బాగి వాళ్ళు వెళ్తుంటే ఇలా బయటకు వచ్చి అక్కడే ఉన్న ఆరుని చూసి ఇలా అంటూ ఉంటుంది, అక్క మా అక్క గుర్తుకొచ్చింది, ఎందుకు అంటే ఇప్పుడే అనాథాశ్రమం పిల్లలు వచ్చారు, వాళ్ళని చూస్తుంటే చాలా బాధ వేసింది, తన చిన్నప్పటి నుంచి ఎంత బాధలు పడిందో కదా, ఇప్పుడు వీళ్ళు ఎలా డబ్బుల గురించి అని అందరి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుతున్నారో, వాళ్ళు తను ఉండే ఆశ్రమం కూడా తనకి అసలు ఏం పెట్టిందో ఏం పెట్టలేదో తెలియదు కదా అక్క పాపం అని చెప్పి ఆ తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా ఆరు అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మంచిదాను కదా బాగి, మీ అక్కకి ఎవరో ఒకరు హెల్ప్ చేసి ఉంటారులే నీ ఇలాగే, నువ్వు ఎలాగో ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేసావో డబ్బుల విషయంలో అలాగే వాళ్ళు కూడా మీ అక్కకి హెల్ప్ చేసి ఉంటారు, తను ఎక్కడున్నా ఆనందంగా ఉంటుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఏమో అక్క అలా ఉంటే చాలు మా అక్క ఎలాగైనా సరే అని చెప్పి ఇంకా తెగ అనుకుంటా లోపలికి వెళ్ళిపోతుంది బాగి. ఇంకా ఆరు అయితే అనుకుంటూ ఉంటుంది, నాకే కానీ డబ్బులు శక్తులు ఉంటే కనుక బాగికి ఆ యాభై లక్షలు ఇప్పుడే ఇప్పించేస్తానని చెప్పి. ఇంక గుప్తా గారు అంటూ ఉంటారు, ఆరు నువ్వు ఏదైనా సరే నువ్వు ఏం మాట్లాడినా సరే చాలా జాగ్రత్తగా మాట్లాడు, నీకున్న శక్తుల వల్ల నువ్వు ఆచితూచి ఆచితూచి మాట్లాడమ్మా అని చెప్పి చెప్తా ఉంటాడు గుప్తా గారు. సరేనండి, నా శక్తులుంటే నేను ఇప్పుడే కోరుకుంటున్నాను బాగికి యాభై లక్షలు వెంటనే దొరకాలి అని చెప్పి. ఇంకా అలా వెళ్ళిపోయిన వెంటనే బాగీకి లోపల వెళ్ళిన వెంటనే ఆ రాతోడు ఫోన్ చేసి ఇలా ఇక్కడ మనోహరి మేడంకి ఇంట్రాగేషన్ రెడీ అవుతుంది, సార్ని ఎప్పుడు ఇంత కోపంగా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత కోపంగా అని చెప్పి. మనోహరి మేడం కూడా లోపల ఉన్నారు కానీ నన్ను వెళ్ళిపోమని చెప్పి అన్నారు ఆ రూమ్లో నుంచి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంక రాతోడు అవునా అంటే నిజంగా తెలిసిపోయిందా మనోహరి రణవీర్ భార్య అని చెప్పి అనుకొని అంటా ఉంటుంది బాగి. ఏమో బాగి అది నాకు తెలియదు, దేనికి మరి ఇంట్రాగేషన్ అవుతుందో కూడా నాకు తెలియదు, ఏదైనా తెలిసిన వెంటనే నీకే ముందు కాల్ చేసి చెప్తానని చెప్పి అంటూ ఉంటాడు రాతోడు. ఇంకా ఇంకా రాతోడు అంతా బయట నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఏం జరుగుతుందని చెప్పి. ఇద్దరు అమర్ ఇంకా మనోహర్ ఇద్దరు కలిపి బ్లాక్ టీ తాగుతూ ఉంటారు. ఇంకా అమర్ అక్కడ ఉండి ఏం మాట్లాడతారని మనోహర్కి విపరీతమైన చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇంకా అమర్ అంటూ ఉంటాడు, నేను ఇంకా స్టార్ట్ చేయకముందే క్వశ్చన్లు కూడా నేను ఏం అడగలేదు నిన్ను అనుకుని అంటూ ఉంటాడు అమర్. అదేం లేదు అమర్, పైన ఫ్యాన్ తిరగట్లేదు కదా అందుకని చెప్పి చెమటలు కారుతున్నాయి అంటే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, నా రూమ్లో అసలు ఫ్యానే లేదు మనోహరి, ఎందుకు నీకు ఇంత ఇదిగా చెమటలు కారుతున్నాయి అని చెప్పి. ఇంక మనోహరి ఇంకా టెన్షన్ పడిపోయి చీర కొంగుతో తన ముఖం అంతా ఇలా తుడుచుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అమర్కి ఎందుకో డౌట్ వచ్చి రివాల్వర్ జోబులో నుంచి తీసి అక్కడికి గట్టు మీద పెడతాడు. గట్టు మీద పెట్టి దాన్ని ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా మనోహరి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే మళ్ళీ బాగి పరిగెట్టుకుంటూ వచ్చి ఆరు గురించి అని లాన్లో అంతా ఎతుకుతూ ఉంటుంది. అక్క అక్క అని చెప్పి గుప్తా గారు అంటూ ఉంటారు, మీ చెల్లి వచ్చింది చూడు మళ్ళీ అనుకుని, అంటే మా చెల్లికి ఇప్పుడే దొరికిస్తున్నాయి యాభై లక్షలు అని చెప్పి అంటూ ఉంటుంది ఆరు. కాదు ఏమో తెలీదు చూడు ఎందుకు అని చెప్పి, ఆ బాగి బాగి నేను ఇక్కడే ఉన్నాను అనుకోని అంటే అప్పుడు బాగి ఇలా వచ్చినట్టు చెప్తా ఉంటుంది. అక్క రాతోడు ఇప్పుడే ఫోన్ చేసింది, మనోగ మనోహరికి ఇప్పుడే ఇంట్రోగేషన్ స్టార్ట్ అయిపోయింది అంటే తెలిసిపోయిందా నిజం అంతాను, వార్డెన్ మేడం చెప్పేసింది అంతా అనుకుని ఆరు అనుకుంటూ ఉంటుంది. దేని గురించి తెలియదు అక్క కానీ ఇంట్రోగేషన్ అవుతుందని చెప్పి. అవునా చాలా మంచిదే జరిగింది అయితే ఇంకా మనోహరి బండారం అంతా బయట పడిపోయి ఉంటుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అవునక్క అని చెప్పి అన్న వెంటనే ఇంకా ఆరు తెగ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది ఆనందంలో, మనోహరి గురించి అంత నిజం తెలిసిపోయింది అమరికి అని చెప్పి. ఇంక విపరీతమైన డ్యాన్స్ వేస్తే మా ఆయనకి ఇంక తెలిసిపోయింది మనోహరిని వదలరని చెప్పి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా ఆ బాగి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది, ఎందుకు ఇలా డ్యాన్స్ వేస్తుంది అక్క అని చెప్పి. ఇంక గుప్తా గారు కూడా మైమరిచిపోయి తనతో పాటు డ్యాన్స్ వేస్తూ ఉంటారు ఆరుతో. ఇంకా మళ్ళీ బాగిని చూసి తనకు చెప్తారు, చూడు మీ చెల్లి ఎలా చూస్తుందో అని చెప్పి. ఇంకా అంటా ఉంటుంది మళ్ళీ బాగి, అక్క మీరు ఎవరితో మాట్లాడుతున్నారు గుప్తా గారు అంటే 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 మా తాతగారి గురించి చెప్పాను కదా, అతన్ని తలుచుకొని రోజు ఉండదు, తనకి ఇప్పుడు నువ్వు చెప్పిన విషయం నాకు చాలా ఆనందంగా అనిపించింది, అందుకే అతనికి వెంటనే చెప్పేశానని చెప్పేసి. ఓహో అవునా అనుకుని అంటా ఉంటుంది బాగి. ఇంకా మళ్ళీ బాగి అంటా ఉంటుంది, అక్క మీరు ఎప్పుడు చూసినా మా ఇంటి లాన్లోనే ఉంటారేంటి, మీ ఇంట్లో ఏ లాన్ కానీ ఏమీ లేదా, మీ ఇంట్లో ఏమీ లేదా అని చెప్పేసి. అంటే త్వరగా పని అయిపోయిన వెంటనే నాకు నేచర్ అంటే ఇష్టం, మా ఇంట్లో లాన్ లేదు, మీ ఇంట్లోనే ఉంది కదా, అందుకని చెప్పి ఇక్కడ టైం స్పెండ్ చేద్దామని నాకు మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి వచ్చేస్తాను బాగి అనుకుని అంటే, నీకు ఇబ్బంది అయితే చెప్పు బాగి నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అనుకుని అంటా ఉంటుంది ఆరు. లేదక్క మీరు నేను ఇంటికి వచ్చి కేర్ టేకర్ నుంచి వచ్చిన కాంచి మీరు ఎంత ఇదిగా నన్ను చూసారు, మాట్లాడడానికి మీరే ఉన్నారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పటి వరకు ఇక్కడే ఉండండి అక్క అని చెప్పి అంటా. అప్పుడు అక్క నాకు ఇంకా పని ఉంది లోపలని చెప్పి వెళ్ళిపోతుంది. రాతోడు ఏమైనా ఫోన్ చేస్తే మీకు వచ్చి మళ్ళీ వెంటనే చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది బాగి. సరే బాగి నువ్వు వెళ్ళి చూసుకో పని అనుకోని అంటే ఇంకా లోపలికి వెళ్ళిపోయిన వెంటనే బాగి లోపలికి వెళ్ళిన వెంటనే ఇలా గారు చాలా కళ్ళ నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. గుప్తా గారు అంటారు, మీ చెల్లి అన్న మాటలకి నీకు కళ్ళు చెమ్మగిలినాయి కదా బాలిక అని చెప్పి. అవునండి బాగి అంత మంచిదో కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఆరు. ఇంకా అక్కడ రాతోడు స్టార్ట్ చేస్తూ ఉంటాడు క్వశ్చన్లు, నువ్వు కోల్కతా ఎందుకు వెళ్ళావు, ఈ టూ ఇయర్స్ ఏం చేసావు, అక్కడ ఎక్కడ ఉన్నావు, ఇంకా పెళ్ళి ఏమైనా చేసుకున్నావా ఏంటి చెప్పు అవన్నీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అమర్ మనోహరిని, ఆ మనోహరి ఏం మాట్లాడాలో తెలియక తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంక మళ్ళీ అడుగుతూ ఉంటాడు అమర్, చెప్పు మనోహరి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నేను ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ చేశానని చెప్పి. ఇంకా మనోహరి ఆన్సర్స్ చెప్తుందో లేదో తెలీదు. Thank you friends for watching my videos. Please subscribe. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్.